ఈ జీవం నీవేగా నా దేవా, నా దేవా, నా సర్వం నీవే, నా సర్వం నీవేగా.
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, గమనించండి, మనము ప్రతిదినము ఏ రీతిగా మన శరీరానికి కావలసినటువంటి అవసరాలను తీర్చుకోవటం, లేకపోతే వసతులు కల్పించుకోవటం కోసం ఎలాగైతే మనము అన్ని విషయాల్లో జాగ్రత్త వహించి ప్రతిదీ సంతృప్తికరంగా ముగించుకుంటాము రాత్రి అయ్యే సమయానికి, అలాగే ఆత్మీయంగా కూడా మనందరము ప్రతిదినము మన ఆత్మీయ స్థితిని బట్టి ఎలా ఉంది, ఏమిటి, ఇవన్నీ మనము ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే శరీరము ఎంత మనకు అవసరమో ఆత్మ అంతకంటే అవసరం కదా మనందరము. ఎందుకంటే శరీరానికి ఆత్మకు ఉన్నటువంటి వ్యత్యాసం తెలిసినటువంటి వాళ్ళు. శరీరము అది ఈ భూమి మట్టిలో మట్టిలో కలిసిపోయేటటువంటిది, ఆత్మ ప్రభు సన్నిధికి చేరేది. కాబట్టి ఈ శరీరానికి, క్షయమయ్యేటటువంటి ఈ శరీరానికి ఇచ్చే ప్రాధాన్యతను కాదనను కానీ, అయితే ఆత్మీయపరమైనటువంటి అవసరాలు అనగా ప్రార్థన, విశ్వాసము, నిరీక్షణ, దేవుని వాక్య పఠనము, ఇవన్నీ కూడా మనకి అంతకంటే అవసరము. ఎప్పటికప్పుడు ఈ వాక్యపు వెలుగులో మన ఆత్మని వెలిగించుకుంటూ దేవుని కృపకు పాత్ర అవ్వాల్సిన వారిగా ఉన్నాము. ఎందుకని మనము నా ప్రతి వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, కాలము సమీపించి ఉన్నది, దేవుని రాకడ దగ్గరగా ఉంది. సో ఇక ఆల్టర్నేటివ్ ఏం లేదు మనకి. The only one way is నీవు దేవుని వాక్యానుసారముగా విని నీ జీవితాన్ని సరిచేసుకొని ప్రభు సన్నిధికి చేరతావా, లేదా రెండవ మార్గం ఆటోమేటిక్గా ఇక రెండోది ఏంటి, అగ్ని గంధకాలతో లోకరీతిగా జీవించి నీ ఇష్టానుసారమైన జీవితం జీవించి భయ దేవుని భయం లేకుండా క్రమశిక్షణ లేకుండా జీవించి నరకానికి పోతావా? ఈ రెండు తప్పనిచ్చి ఇప్పుడు ఇక వేరే దారే లేదు. వెదర్ దస్ are this. మనము ఇప్పుడు మేమందరము ఈ యొక్క వీడియోల ద్వారా, యూట్యూబ్ల ద్వారా అనేక వేల మంది దైవ సేవకులనండి, మాలాంటి విశ్వాసులు అనండి, మేమందరము చేసే పరిచర్య ఏంటంటే మిమ్మల్ని కాపాడుకోవాలి, మిమ్మల్ని కాపాడుకోవాలి. ఎందుకని మీరు పరాయి వారు కాదు, మీరు దేవుని ప్రియమైనటువంటి బిడ్డలు.
కొన్ని శరీర బలహీనతల మూలాన, లేకపోతే సరైనటువంటి నడిపింపు లేకపోవటం మూలాన, లేకపోతే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథపు వాక్యాలు మీకు తెలియటం వల్ల మీరు ఒకవేళ చెడుదారి పట్టి ఉండొచ్చు, లేదా నిర్లక్ష్యం ద్వారా మీరు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు. బట్ ఇవాళ ఈ సాంకేతిక పరిజ్ఞానం అనేది మనిషిని ఎంతగా పతనం చేస్తూ ఉందో, తొంభై శాతం పతనం చేస్తుంది, నో డౌట్. ఒక పది శాతము ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా, ఇలాంటి వీడియోస్ ద్వారా కొంతమందినైనటువంటి కొంతమందినైనా దేవుని సన్నిధికి నడిపించే ఒక అవకాశము మాలాంటి వారు కలిగింది. విని రక్షణ పొందే అవకాశం మీలాంటి శ్రోతలకు, వీక్షకులకు కలిగింది. ఇవాళ రక్షణ ఎంత సులభతరమో, ఇవాళ మనం ధ్యానించుకునేటటువంటి అంశం ఏంటంటే రక్షణ ఎంత సులభతరమో. అది ఏమి మనము ఎంత ఏదో ఆ కొండను తీసి ఇక్కడ పెట్టి, ఈ కొండను తీసి అక్కడ పెడితే వచ్చే రక్షణ కాదు ఇది. ఆత్మీయ సిద్ధపాటు. ఈ రక్షణ ఎంత సులభమో, దేవుడు ఎంత కృప కలిగిన వాడో, ఎంత ప్రేమ కలిగిన వాడో ఇవాళ నేను మీతో చర్చించదలుచుకున్నాను. మీకు పరిశుద్ధ గ్రంథము ద్వారా ఆ విషయాన్ని తెలియజేయడానికి యోనా అనే ప్రవక్త జీవిత చరిత్రను నేను మీతో పంచుకోబోతున్నాను. యోనా గురించి సండే స్కూల్ పిల్లల దగ్గర నుంచి తెలుసు. ఎందుకంటే ఆ మూడు రోజులు చేప కడుపులో ఉండటము, సముద్రంలో పడేయటము, ఇవన్నీ చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో మనకి నేర్పించారు. నేను వెళ్ళలేదు సండే స్కూల్కి, కానీ తర్వాత టౌన్లో ఉండేటటువంటి వాళ్ళకి సండే స్కూల్ ఇవన్నీ ఒక ఒక పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంటాయి కాబట్టి వారందరికీ తెలిసిన విషయాలు. అయితే ఈ యోనా గారి గురించి మనము దేవుడు యోనా ప్రవక్త అయినటువంటి యోనా గారితో ఎలా వ్యవహరించాడు, యోనా గారు దేవునితో ఎలా మాట్లాడాడు, ఆ నినీవే పట్టణానికి ఎలా రక్షణ వచ్చింది, నినీవే పట్టణం ఎలా శాపగ్రస్తమైంది, ఆ ప్రజలు ఏం చేశారు, యోనా ఏం చేశాడు, ఇవన్నీ మనము ఒక ఇరవై నిమిషాల సమయంలో మనం వాటిని చర్చించుకుందాము. ముందుగా యోనా మొదటి అధ్యాయము మొదటి వచనం. యెహోవా వాక్కు అమత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవేవే పట్టణస్థులు పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను కనుక నీవు లేచి నినీవే మహాపట్టణమునకు పోయి వారి వానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. This is the word given by the God to Jonah. యోనా, ఇదిగో నినీవే పట్టణం వాళ్ళ యొక్క దోషము, వాళ్ళ యొక్క పాపము నా దృష్టికి వచ్చింది, నా దృష్టికి ఘోరమైన వాళ్ళు చేసిన దోషాలు చాలా ఘోరంగా ఉన్నాయి, చెప్పనలవి కాని స్థితిలో వారి యొక్క పాపపు జీవితం ఉంది. కాబట్టి నీవు లేచి నినీవే మహాపట్టణమునకు పోయి వానికి దుర్గతి కలుగునని ప్రకటింపు. సో దేవుడు మీ ఎడల కోపంగా ఉన్నాడు, దేవుని ఉగ్రత మీ మహాపట్టణానికి రాబోతుంది, కనుక జాగ్రత్త పడండి అని వారిని హెచ్చరించు అని చెప్పి అన్నాడు. అన్నప్పుడు యోనా గారికి ఒక మనసులో ఒకటి, ఎందుకంటే దేవుని యొక్క కృప గురించి ఎరిగినటువంటి వాడు, దేవుని ప్రవక్త కాబట్టి ఆయన మనసులో ప్రభు ఎట్టి అంటాడు కానీ ఆయన శిక్షించేవాడు కాడు, దండించేవాడు కాదు. నేను ఎందుకు నేను పోయి చెప్పటము, ఇదంతా వేస్టు, ఆయన ఏదో చెప్పాడు కాబట్టి సరేలే ప్రభు అన్నామని దేవుని ఏమన్నాడు, సరే వెళ్తానన్నాడు అని చెప్పి ఏం చేశాడు, ఆ నినీవే పట్టణానికి వెళ్లకుండా తప్పించుకోవటానికి తర్షీదు అనే పట్టణానికి వెళ్ళటానికి వాడెక్కాడండి. వాడలో మనకు జరిగిన పరిస్థితి ఏంటి, అప్పుడు దాకా ప్రశాంతంగా ఉన్న సముద్రము అల్లకల్లోలమైంది. సో ఆ ఓడలో ఉన్నటువంటి అనేక సామాన్లు కింద పడేసిన ఆ యొక్క ఓడ ఆ యొక్క ఈ సముద్రపు అలలకి ఆ తుఫాను తాకిడికి అటు ఇటు ఊగుతూ ఉండిపోయింది. ఈయన ఎక్కడో కింద పడుకున్నాడు. ఆ యొక్క నావికాధికారి వచ్చి, ఏమయ్యా మేమందరం ఇంత కంగారు పడి ఆందోళన పడుతుంటే నువ్వు కమ్మగా నిద్రపోతున్నావా అని చెప్పేసి బయటకు వచ్చి పిలిచినాక పైకి వస్తాడు. అది మనము చదువుకున్న విషయాలు. ఆ తర్వాత ఏమైంది, యోనా చీటీ వస్తే ఆయన పేరు చీటీలో యోనా పేరు కాబట్టి యోనా ఏమంటాడు, ఈ తుఫాన్ ఎందుకు వచ్చిందో, ఈ యొక్క సముద్రం ఎందుకు ఇలా ఉప్పొంగుతుందో నాకు తెలిసిపోయింది. నన్ను పడేస్తే, ఈ ఓడలో నుంచి నన్ను పడేస్తే ఈ యొక్క తుఫాన్ ఆగిపోతుంది, ఈ మీకందరికీ ప్రాణాపాయము తప్పుతుంది, కాబట్టి మీరు మొహమాటం లేకుండా నన్ను పడేయండి. ఎందుకని దేవుని వాక్యాన్ని, దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞని ఆయన తప్పించుకొని వెళ్ళటానికి ప్రయత్నం చేశాడు కదా. కాబట్టి ఆ విధంగా యోనా తనకు అర్థమైంది, ప్రవక్త కాబట్టి దేవుని కృప ఎలా ఉంటుంది, దేవుని కోపం ఎలా ఉంటుంది ఆయనకి తెలుసు కాబట్టి నన్ను పడేయండి అన్నాడు. పడేయండి అంటే ఆ యొక్క ఓడలో ఉన్న వాళ్ళని కూడా మనం గమనించాలి. అందుకనే మనుషులు ఎక్కడో ఒక్కడు ఎవడైనా పాడైన వాడు ఉంటాడు, కానీ ఎక్కువ శాతము మంచితనము మానవత్వం కలిగిన వాళ్ళే. అయితే అంత్యకాలం కాబట్టి ఇప్పుడు మనుషులు పాడైపోయి భ్రష్టులు అయిపోయి ప్రేమకి దూరం అయిపోయి అనురాగము, ఆప్యాయతలు, పెద్ద చిన్న మర్యాద ఇవన్నీ మర్చిపోయారు. కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదేమో. అందుకని ఇక్కడ మనకి ఏం చూస్తున్నామంటే ఆయన పడేయమన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా?
బలము చేత సముద్రం పొంగి ఉండుట వల్ల వారు పాపము ఈయన పడేయకుండా ఉండటానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. తెడ్డులు వేశారు. ఆ యొక్క ఆ తుఫాను వచ్చే ఆ ఎదురుదాడికి పక్కకు వెళ్ళాలని ప్రయత్నం చేశారు. ఏం చేసినా వారి వల్ల కాలేదు. అప్పుడు వారు ఏమంటున్నారంటే, యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి, ఈ మనిషిని ఈ మనిషిని బట్టి మమ్మను లయము చేయకుము. మనుషులు మాటలు చూడండి, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ టువర్డ్స్ గాడ్, దేవుని విషయంలో వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంది. మేము ఒక మనిషిని చేతులారా ఇప్పుడు సముద్రంలో పడేస్తున్నాం. సముద్రంలో పడేయటం ఏంటి? చంపేయటమే. కాబట్టి వాళ్ళు యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి, ఇదంతటికీ కారణం ఈ తుఫాను రావటానికి, యోనా మా పడవలో ఉండటానికి, ఆయన పడితేనే కానీ ఈ ఓడ, ఈ తుఫాను సద్దుమణిగి మా ఓడ క్షేమంగా ఒడ్డుకు చేరదనే విషయము నీ ఇదంతా కూడా నీ వల్లే జరిగిందని మేము నమ్ముతున్నాం. నీవే దీన్ని చేసితివి, ఈ మనిషిని బట్టి మమ్మల్ని లయం చేయకుందువుగాక. ఈయన ఎవరో మాకు అర్థమైంది, ఈయన మీ ప్రవక్త అని అర్థమైంది. ఒకవేళ మీ ప్రవక్తను మేము చంపామని ఆ యొక్క కోపంతో మమ్మల్ని లయం నాశనం చేయబాకు అని దేవుని వాళ్ళు ప్రార్థించారు. వారు యూదులో మరి అన్యులో తెలియదు, కానీ వారు చూడండి విశ్వాసంతో వారు ఏమన్నారు, ఈ యోనాని మేము పడైపోతున్నాం, బట్ ఆ యొక్క ఆయన చంపేటటువంటి ఆ నేరం నేరాన్ని బట్టి మమ్మల్ని లయము చేయవద్దని వాళ్ళు ప్రార్థన ప్రార్థన చేశారు. ఇంకేమంటున్నారు, నిర్దోషిని చంపితమన్న నేరము మా మీద మోపకుందువుగాక. మాకు తెలుసు ఈయన ప్రవక్తని, నీ యొక్క వాగ్య ఆజ్ఞను అతిక్రమించి ఇలా వచ్చాడని మాకు అర్థమైంది. కాబట్టి ఆయన నిర్దోషి, నిర్దోషిని చంపితిమి చంపితిరన్న నేరము మా మీద మోపకుందువుగాక అని యెహోవాకు మనవి చేసుకొని యోనాని ఎత్తి సముద్రంలో పడేశారు. నేను ఎందుకు ఇది ప్రత్యేకంగా చదివానంటే, మనము మనుషుల్లో ఉండేటటువంటి ఆ యొక్క మానవత్వాన్ని, మంచితనాన్ని మనము ఇవాళ కోల్పోయాము. కానీ ఒకప్పుడు మానవత్వము లోకములో పరిడవిల్లింది. మనిషిని మనిషిని ప్రేమించారు, మనిషి కోసం మనిషి జీవితాన్ని, ప్రాణాన్ని త్యాగం చేశారు. అలాంటి ఈ మానవ సంబంధాలు ఇవాళ ఎలా తయారైనాయో, ఎలా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. కాబట్టి అందుకని ఈ మాటలు అవి వాళ్ళు ఎంత నిర్దోషిని చంపితేమన్నా నేరము మా మీద మోపకుందువుగాక. దేవుడితోనే చెప్తున్నారు, అయ్యా మేము నిర్దోషిని చంపామనేటటువంటి నేరము మా మీదకి నీవు రాకుందువు, వేయకుందువుగాక అని చెప్పేసి. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్దాం. అలా వాళ్ళు పడేశారు. దేవుని ఆజ్ఞ ప్రకారము ఒక తిమింగళం వచ్చి ఆ యొక్క యోనాన్ని మింగేసింది. మూడు రోజులు ఆ దాని కడుపులోనే ఉన్నాడు. ఆ తర్వాత ఆయన దేవుడికి ప్రార్థన చేశాడు కడుపులో ఉండి. ఏమని ప్రార్థన చేశాడు?
చూడండి, రెండవ అధ్యాయంలో మనం చూస్తాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును, నేను మొక్కుకొనిన మొక్కుబడులను చెల్లింపక మానను. యెహోవా యొద్ద నే నేను రక్షణ యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించెను. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏమంటున్నాడు? నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చినని నేను నమ్ముతున్నాను. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచు వారు తమ కృపాధారమును విసర్జింతురు అని చెప్పేసి ప్రార్థన చేస్తూ చివరికి ఏమన్నాడు? యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థన చేశాడు యోనా. చేప కడుపులోనే ఉండి చేస్తే వెంటనే ప్రభువు చేపకి ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే ఆ మత్స్యం ఏం చేసింది? అది యోనాను నేల మీద కక్కివేసింది. ఎక్కడ కక్కివేసింది? ఎక్కడ కక్కివేసింది? ఆ యొక్క నినీవే ఆ యొక్క పట్టణపు తీరములో వేసింది. అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నినీవే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేసిన సమాచారాన్ని వారికి ప్రకటన చేయము. వన్స్ అగైన్ మళ్ళీ రిపీట్ చేశాడు దేవుడు. మళ్ళీ యోనాతో అంటున్నాడు, నేను నీకేం చెప్పాను, గో అండ్ do that, వాళ్ళకి ప్రకటన చేయి. ఎందుకు ప్రకటన చేయాలి? ఇప్పటికైనా వాళ్ళు తమ యొక్క పాత జీవితాన్ని సరి చేసుకొని ఆ యొక్క తప్పులు సరిదిద్దుకుంటారేమో, you go and వాళ్ళకి అనౌన్స్ చేయమని చెప్పినప్పుడు మళ్ళీ ఆయన ఆయన ప్రభు మాట కాదనకుండా యోనా పట్టణములో ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించుచు ఇక నలువది దినములకు నినీవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, అప్పుడు ఇక దేవుని ఆజ్ఞను కాదనే పరిస్థితి లేదు కనుక అక్కడికి పోయి నినీవే పట్టణంలో ఎంత చూడండి, ఆ పట్టణం ఎంత గొప్పదో చూడండి. ఎంత పట్టణం అంటే ఒక దిన ప్రయాణము, ఒక రోజంతా తిరిగితే కానీ ఆ ఊరిని మనము కంప్లీట్ చేయలేము. అంత విశాలమైనటువంటి ఆ నగరంలో ఆయన సంచరించి ఇంకా నలభై దినములకు ఈ మీరు నివసిస్తున్న ఈ నినీవే పట్టణము నాశనమగును. ఎందుకనంటే మీరు దేవునికి వ్యతిరేకమైనటువంటి పాప జీవితాన్ని జీవిస్తున్నారు, నేర జీవితాన్ని జీవిస్తున్నారు. అది ప్రభు సన్నిధికి వెళ్ళింది కనుక ఆయన ఈ విధంగా మిమ్మల్ని నశింప చేయడానికి ఆయన మీకు నలభై రోజులు గడువిచ్చాడు. This is the time to repent. మీరు పశ్చాత్తాపడి దేవుని సన్నిధికి చేరి ఆయన కృపలు పొందటానికి ఇది అవకాశంగా ఉంటుందని నలభై రోజులు గడువు అని చెప్పేసి ప్రకటన చేయగా నినీవే పట్టణం వాళ్ళు ఏం చేశారు?
వాళ్ళేమి మూర్ఖులు కాదు, వాళ్ళేమి మనం చూస్తాం కదా. ఇప్పుడు మోషే గారు ఆ యొక్క ప్రభు సన్నిధికి వెళ్ళి ఆ మోరియా పర్వతం మీద ఆ యొక్క దేవుని పదాజ్ఞలను కట్టడలను తీసుకొని రావటానికి వెళ్తే ఇక్కడ ఆ ఇశ్రాయేలు జనాంగము తమ తండ్రిని, తమ రక్షకుణ్ణి, తమ విమోచకుణ్ణి, తమను నడిపించే మోషేని, ఆ కట్టడలు అన్నిటిని మర్చిపోయి త్రాగుతూ తిరుగుతూ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ విగ్రహాలు చేసుకొని భ్రష్టుల భ్రష్టత్వాన్ని అనుభవించారు. అప్పుడే కదా మోషే గారు ఆ యొక్క శిలాఫలకాలని ఆ యొక్క భ్రష్టులైనటువంటి వారి మీద విసిరేయటం, భూమి చీలి వాళ్ళు అందరూ దానిలో పడిపోవటం. అలా లేదు ఇక్కడ పరిస్థితి. ఎప్పుడైతే నినీవే పట్టణ వస్తువులకు ఈ ప్రవక్త అయినటువంటి యోనా నలభై రోజులు గడువు ఇచ్చాడు, ఈ లోపల మీరు మీ జీవితాలు సరి చేసుకోండి, లేకపోతే మీకు ఉగ్రత, దేవుని ఉగ్రత మీ మీదకు వస్తుందని చెప్పగానే నినీవే పట్టణం వాళ్ళు ఏం చేశారండి? అందరూ గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి, భయపడ్డారు. గోనె పట్ట కట్టుకోవటం అంటే అర్థం ఏంటి? దీనులై దీనులై ఇంకా అంతకంటే శరీరాన్ని కప్పుకోవటానికి వేరే ఆధారము ఆచరణము ఉండదు కాబట్టి గోనె పట్ట అంటే అంతకంటే బూడిద జల్లుకొని వాళ్ళందరూ ఏం చేశారు? నినీవే రాజు దగ్గర నుంచి అందరూ అందరూ రాజవస్త్రాలు, రాజు కూడా రాజవస్త్రాలు తీసివేసి గోనిపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను మంత్రులను ఆజ్ఞయిగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును కనుక మనుషులు ఏమీయూ పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారములను మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెనని జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెనని తన దూతల ద్వారా నినీవే పట్టణములో చాటించి రాజు ప్రకటన చేశాడు. పరిపాలించే రాజే భయపడ్డాడు. దేవుని ఉగ్రత రాబోతుందని గుర్తెరిగి ఏమంటున్నాడు? రెండు మాటలు ఇక్కడ విలువైన మాటలు ఏమంటున్నాడు చూడండి. బలత్కారములు మానివేయవలెను, అలాగే దుర్మార్గములు విడిచిపెట్టవలెను. దుర్మార్గాలను విడిచిపెట్టాలి, బలత్కారాలను మానివేయాలి. అంటే అంతకుముందు అవన్నీ చేస్తున్నారు. ఆ చేయటం బట్టి దేవుని ఉగ్రత రాబోతుందని ప్రవక్త అయిన యోనా చెప్పాడు. కాబట్టి అన్నిటి అందరూ వాటన్నిటిని వదిలిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన చేశారు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.
రెండో అధ్యాయము మనకి పదే వచనము. ఇప్పుడు ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. Praise the Lord. చూడండి, రక్షణ ఎంత సులభము, దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు. వారు ఎప్పుడైతే తమకు రాబోతున్న ఉగ్రతను బట్టి భయపడ్డారో, దేవుడి కోపం తమ మీదకి రాబోతుందని గుర్తించారో, వెంటనే రాజుతో సహా పేదవాడి వరకు, మనుషులే కాదండి పశువులను సైతము అందరూ ఏమి తినకుండా ఉపవాస ప్రార్థన చేసి తాము చేసిన తప్పుల విషయమై దేవుని పాదాల చెంత వారు గోనె పట్టలు కట్టుకొని ప్రార్థన చేశారు. అది గమనించినటువంటి ప్రభు ఏం చేశాడు? వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి, ఏం క్రియలు? ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన చూసి దేవుడు చూసి పశ్చాత్తప్తుడై, పశ్చాత్త దేవుడు పశ్చాత్తాపడటం ఏంటి అంటే, అయ్యో నేను ఒక మాట అన్నానే వాళ్ళని, వాళ్ళు ఇంత తొందరగా మారుతారని నేను అనుకోకుండా వాళ్ళ మీదకి నేను ఉగ్రత తీసుకురావాలని యోనాను పంపించాను అనేటటువంటి ఒక భావన. ఎంత ఉన్నతమైన ప్రేమ కలిగిన దేవుడు ఆయన. ఆయన పశ్చ పశ్చాత్తాపడవలసినటువంటి వాళ్ళు, తాపు తప్పు చేసిన వాళ్ళు, పాపం చేసిన వాళ్ళు. కానీ ఇక్కడ ప్రభు పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఆ యొక్క ఉగ్రత ఆగిపోయింది. నలభై రోజులైంది, ఆగిపోయింది. అప్పుడు యోనా దీనిని చూసి, చూడండి నాలుగో అధ్యాయంలో ఈ మాట మనము చూడండి, గమనించండి. యోనా దీనిని చూచి, దేనిని చూచి? ప్రభువు వారిపై తీసుకొస్తానన్న ఉగ్రత తీసుకురాకుండా వాళ్ళని క్షమించి వారికి చేయవలసిన కీడును చేయకుండా ఉండటం చూసి చింతాక్రాంతుడై యోనా గారు బాధపడ్డాడు. చింతాక్రాంతుడై బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడు? ప్రభువా, నువ్వే కదా నన్ను పంపించింది, నువ్వే కదా వాళ్ళని హెచ్చరిక చేయమంది, నువ్వే కదా నన్ను ప్రకటన చేయమంది, తీరా నేను పోయి ప్రకటన చేస్తే ఇప్పుడేమో నువ్వు క్షమిస్తావా? నా మాట పోయింది, నువ్వు చెప్పిన మాటే కదా నేను చెప్పింది, కానీ ఇప్పుడు నీవు నా మాట పోయేటట్లుగా చేసావని ఆయన బాధపడితే ప్రభు ఏమంటున్నాడో తెలుసా? అందుకు యెహోవా, నీవు కోపించుట న్యాయమా అని అడిగాను. యోనా, నీవు కోపించుట న్యాయమా? ఎందుకని? నిన్ను నేను పంపించడం వల్ల ఒక మేలు జరిగింది, ఒక మహాపట్టణం రక్షించబడింది, లక్ష ఇరవై వేల మంది పాపులేషన్ ఉన్న ఈ మహాపట్టణం రక్షింపబడింది. అలాంటి వాళ్ళ యొక్క రక్షణను బట్టి నువ్వు సంతోషించాలి కానీ కోపపడటము నీకు కోపించుట న్యాయమా అని అడిగాను. అని అడిగితే యోనా ఉండి, అనవసరం ప్రభువా, నీతో మాట్లాడనవసరం, నీవు నాకు చెప్పింది ఒకటి, నువ్వు చేసింది ఒకటి, నేను ఇక బ్రతకడమే వేస్ట్, నన్ను చూసి ఈ ప్రవక్త మాటలన్నీ అబద్ధం, నలభై రోజులు అన్నాడు, మాకేమి జరగలేదని నన్ను చూసి ఎగతాళి చేస్తారని అట్లా ఇట్లా అని ఆయన మనసులోనే ఆయన బాధపడి, నేను బతకటం వేస్ట్, నేను నేను చచ్చిపోతాను ప్రభు అని చెప్పి పోయి ఊరు బయట ఒక ఒక ఇది ఉంటే ఆ ఇంటి దగ్గర ఉన్నాడు. అక్కడ ఒక నీడ, ఆ చెట్టు నీడ కింద కూర్చున్నాడు. మనము చూస్తే అక్కడ చూడండి, అక్కడ ఏం జరిగింది? అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలు అనుకునేను అనుకుని ఎక్కడ అక్కడ తూర్పు గాలిని రప్పించెను. యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుటంటే చచ్చుట నాకు మేలు అనుకొనెను. అప్పుడు దేవుడు ఏం చేశాడు? ఒక చిన్న సొర చెట్టుని పెంచాడు. చిన్న సొర చెట్టుని అక్కడ పెడితే అదేమైంది? ఒక రోజులోనే, దేవుని మహత్యము అలా ఉంటుంది కదా, ఒక్క రోజులోనే కొంచెం ఒక్క రోజులోనే ఆ యొక్క సొర చెట్టు పెరిగి పెద్దదైపోయింది. అది ఏమైంది? ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఆ యొక్క యోనాకి ఆ ఎండ దెబ్బ తగలకుండా కాపాడింది. అయితే దేవుడు ఏం చేశాడు? బాగా విశ్రాంతి తీసుకుంటున్నాడు యోనా ఆ చెట్టు కింద, ఆ సొర చెట్టు ఆకుల కింద, పెద్ద ఆకులు. అయితే రెండో రోజు ఏం చేశాడు ప్రభువు? యోనాకి జ్ఞానం తేవాలనే ఉద్దేశంతో ఆ యొక్క సొర చెట్టుకి ఒక పురుగును పెట్టాడు. ఆ పురుగు ఆ యొక్క సొర చెట్టు మొదలు తినివేసింది, ఆ ఆకులు ఎండిపోయినాయి. అప్పుడు యోనా ఏమంటున్నాడు? ఈ సొర చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడగగా, యోనా ప్రాణము పోవుమంత పోవునంతగా కోపపడుట న్యాయమేను. ఎప్పుడైతే ఆ సొర చెట్టు ఎండిపోయిందో ఆ సొర చెట్టు మీద కూడా కోపడుతున్నాడు. నాకు కనీసం నీడ కూడా ఇవ్వకుండా నీవు ఇదైపోయావని. అప్పుడు అంటున్నాడు ప్రభు, ఏమంటున్నాడు? ఏమయ్యా యోనా, ప్రాణము పోవునంతగా కోపించుట న్యాయమే అంటున్నావు కదా యోనా, చూడు. చూడండి, ఇది మనకి పదో వచనంలో, నాలుగో అధ్యాయం పదో వచనంలో ఏమంటున్నాడంటే, అందుకు యెహోవా నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక్క రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక్క రాత్రిలో కానీ వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. చూడండి ఎంత ఎగ్జాంపుల్. ఆ యోనాని అంటే తన యొక్క ప్రవక్తని బాధ పెట్టడం ఇష్టం లేక ఆయనకి ఎంత విడమర్చి రక్షణ గురించి, రక్షించటంలో ఉన్న ఆనందం గురించి, సంతోషం గురించి చెప్తున్నాడో ఈ మనకి ఈ వాక్యము పది పదకొండు వచనాలు చదివితే తెలుస్తాయి. ఏమంటున్నాడు? అందుకు యెహోవా నీవు కష్టపడకుండా పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే.
బాధపడుతున్నావే, మరి నేను నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమల ఎరుగని జనమును బహు పశువులను గల ఈ నినీవే మహాపురము విషయములో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవు. నీవు ఒక్క సొర చెట్టు నేడిచ్చే సొర చెట్టు నీకు రెండో రోజు లేకపోతేనే ఇంత బాధపడుతున్నావే, కానీ నూట ఇరవై వేల మంది కంటే ఎక్కువైన జనము, బహు పశువులు, వీళ్ళందరూ తరతరాలుగా వీళ్ళని నేను కాపాడుకుంటూ వచ్చాను. వాళ్ళు ఇప్పుడు భ్రష్టులై ఉండొచ్చు. అయితే అయితే ఏమంటున్నాడు? కుడి ఎడమల ఎరుగని జనమును బహు పశువులను గల ఈ నినీవే మహాపురము విషయములో నేను విచారింపవద్దా? ఆలోచించొద్దా నేను? వాళ్ళందరూ నీలాగే నా బిడ్డలు కదా, కాకపోతే వాళ్ళు దారి తప్పారు. అయితే మనము హెచ్చరిక చేశాం నీ ద్వారా, నీ హెచ్చరికను విని వాళ్ళు రక్షింపబడ్డారు కదా. ఒక రకంగా ఈ నినీవే మహాపురము నిలబడటానికి, ఆ ప్రజలందరూ ఉండటానికి నీవే కారణం కదా యోనా, నీ ప్రకటనే కారణం కదా అని చెప్పేసి యోనాకి కనువిప్పు కలిగించాడు. ఆ యొక్క నినీవే పట్టణంలో ఉన్న లక్ష ఇరవై వేల మంది ప్రజలు, ఆ రోజుల్లోనే లక్ష ఇరవై వేల మంది నివాసం ఉండి ఆ నినీవే పట్టణానికి దేవుడు రక్షణ ఇచ్చి ఆ ప్రజలను కాపాడాడు. ఎంత సులభమైనటువంటి రక్షణ గమనించండి, ఎంత సులభమైన రక్షణ. వాళ్ళ బలత్కారము, వాళ్ళ దుర్మార్గ జీవితాలన్నింటినీ దేవుడు క్షమించి వారి యొక్క ప్రార్థన, కన్నీటి ప్రార్థన, గోని పట్టలు కట్టుకొని బూడిద పూసుకొని తల మీద వేసుకొని రాజు దగ్గర నుంచి సామాన్య మానవుడు వరకు వాళ్ళు ప్రార్థించిన ప్రార్థన ఆలకించి వారిని పాపము నుంచి, శాపము నుంచి, రాబోయే భయంకరమైన ఉగ్రత నుంచి కాపాడిన దేవుడు నిన్ను నన్ను కాపాడలేడా? నీ పాపాలని నా పాపాలని క్షమించలేడా? మనల్ని రక్షించలేడా? మన ఎడల ఆయన కృప చూపలేనంత కఠినుడా? మనల్ని దీవించలేనంత కొరత చేతులు కలిగినటువంటి వాడ దేవుడు? ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి. ఇవాళ కొంచెం ఈ వాక్యము విస్తారమైంది కాబట్టి కొంచెం సమయం ఎక్కువ పెట్టింది. కానీ దేవుని యొక్క రక్షణ ఎంత సులభతరమో అదెంత వివరించేసరికి కొంచెం సమయం పట్టింది. ఏదేమైనప్పటికీ యోనా ఒక నినీవే పట్టణ లక్ష ఇరవై వేల మంది ప్రజల రక్షణకు కారణమయ్యాడు. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య వాళ్ళ ప్రార్థన ఆలకించి ఆ పట్టణాన్ని నేను విచారించవద్దా, నా బిడ్డలు నా పాదాల చెంతకొచ్చి వాళ్ళు చేసిన తప్పులను ఒప్పుకుంటే వాళ్ళని నేను క్షమించవద్దా, వాళ్ళని నేను ఆదరించవద్దా, నా బిడ్డలుగా వాళ్ళని దీవించి వాళ్ళకి నేను రక్షణ ఇవ్వద్దా అన్నంత ప్రేమ కలిగిన ఆ తండ్రి నీకు నాకు రక్షకుడిగా ఉన్నాడు. కాబట్టి ఆ రక్షణకర్త అయినటువంటి దేవుని పాదాల చెంత మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఉన్న దోషాలను, పాపాలను ఒప్పుకొని ప్రభు కృపకు పాత్రులమై మన జీవితాలను ఆయన చేతికి అప్పగించుకుందాము. మన ఆత్మలను ఆయన సన్నిధికి చేర్చుకునే భారాన్ని ప్రభువుకి అప్పగించి ఆయన కృపకు పాత్రలు అవుదాం. God bless you all. కొంచెం ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ముగించుకుందాం. మహాకృప కలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఇదిగో నాయన, మీ ప్రవక్త అయిన యోనా ద్వారా నాయన నినీవే పట్టణానికి జరిగినటువంటి ఆ మహా ఉగ్రత నుంచి తప్పించబడిన ఆ రక్షణ కృపను భాగ్యాన్ని నాయన మేము చదువుకొని నాయన దానిని నాయన ఈ వాక్యం ద్వారా మేము వివరించుకోవటానికి మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి స్తుతులు స్తోత్రం. నా తండ్రి, మమ్మల్ని కరుణించండి, మా జీవితాలను సరిచేయండి నాయన. బలత్కారము నాయన, దుష్టత్వం మాలో ఉన్నవేమో వాటి నుంచి మాకు విడుదల దయచేయండి. సాతాను బంధనాల నుంచి విడుదల దయచేసి నాయన మీ సన్నిధి చేరు పర్యంతము మీ పరిశుద్ధాత్మ కాపుదల మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసు నామమును ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.